INSTITUTE FOR ACCOUNTANTS కి స్వాగతం. నా పేరు బాలాజీ. ఈరోజు జిఎస్టి పోర్టల్లో Login అవ్వకుండా GST Dealer, రెగ్యులర్ డీలర్ అయినా కాంపోజిట్ డీలర్ అయినా ఎవరైనా సరే జిఎస్టి కట్టాలి అంటే కనుక చలాన్ ఎలా తీయాలి? Login అవ్వకుండా యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేయకుండానే మనం GST challan అనేది జనరేట్ చేయొచ్చండి. సో నేను ఆ ప్రొసీజర్ ఇప్పుడు నేర్పిస్తున్నాను. సో మా వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేటెడ్ గా నోటిఫికేషన్స్ ద్వారా తెలియాలి అంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా వీడియోస్ ని మరికొంతమందికి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోమాకండి. ఇందులో జిఎస్టి పోర్టల్లో నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ పోర్టల్లో పైన ట్యాబ్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ Login అనేది ఉంది. Login లోకి నేనేం వెళ్ళట్లేదు. సర్వీసెస్ లోకి వెళ్ళి పేమెంట్స్ క్రియేట్ చలాన్, సర్వీసెస్ లో పేమెంట్స్ క్రియేట్ చలాన్. సో మీ జిఎస్టిఎన్ నెంబర్ ని ఇక్కడ మీరు టైప్ చేయండి. జిఎస్టిఎన్ నెంబర్ నేను తెలంగాణ డీలర్ కి సంబంధించింది చేస్తున్నాను అంటే అక్కడ థర్టీ సిక్స్ అనేది ఉంది చూడండి, థర్టీ సిక్స్ అనేది ఉంది. And captcha code. ఈ చలాన్ ఓపెన్ అయినప్పుడు మీకు మొత్తం నాలుగు మేజర్ హెడ్స్, నాలుగు మైనర్ హెడ్స్ అని ఉంటాయి. మేజర్ హెడ్స్ అంటే ఏంటి, మైనర్ హెడ్స్ అంటే ఏంటి? C G S T, I G S T, cess, Telangana, S G S T, ఈ నాలుగిటిని మేజర్ హెడ్స్ అంటామండి. తెలంగాణ డీలర్ తెలంగాణలో కనుక సేల్ చేస్తుంటే కనుక ఇంట్రా స్టేట్ సప్లైస్ అంటాం. ఇంట్రా స్టేట్ సప్లైస్ కి సంబంధించి సిజిఎస్టి, ఎస్జిఎస్టి కట్టాలి. Inter state out of Telangana కనుక ఏదన్నా అమ్మితే దాని మీద ఇంటర్ స్టేట్ ఐజిఎస్టి అనేది పే చేయాలి. అదే డీలర్ పే చేయవలసిన ట్యాక్స్ ని లేట్ గా పే చేస్తే కనుక, లేట్ ఫైలింగ్ వల్ల త్రీ బి లేట్ గా ఫైల్ చేశారంటే దాని మీనింగ్ ఏంటంటే త్రీ బి లేట్ గా ఫైల్ చేశారు అంటే కట్టవలసిన ట్యాక్స్ కూడా లేట్ అయినట్టే లెక్క. సో ఆ కట్టవలసిన ట్యాక్స్ అమౌంట్ ఎన్ని రోజులు లేట్ అయితే అన్ని రోజులకి లేట్ ఫీ క్యాలిక్యులేట్ అవుతుంది. ప్లస్ మీ అంతటి మీరుగా ఇంట్రెస్ట్ కూడా క్యాలిక్యులేట్ చేయాలి. అండ్ ఏదన్నా మీ డిపార్ట్మెంట్ ఆఫీసర్ నోటీసెస్ కి మీరు రెస్పాండ్ అవ్వకపోయినా, యాజ్ పర్ the norms me GST number ని ఎగ్జిబిట్ చేయకపోయినా, ఇన్వాయిస్ ప్రాపర్ గా ఇవ్వకపోయినా, రిటర్న్స్ ప్రాపర్ గా వేయకపోయినా పెనాల్టీ అనేది క్యాలిక్యులేట్ అవుతుంది. సో ఆ అమౌంట్ ని ఇక్కడ ఎంటర్ చేయండి. అండ్ ఈ హెడ్స్ కి సంబంధం లేనిది ఏదైనా అదర్ పేమెంట్స్ ఉంటే అది ఇక్కడ అదర్స్ లో పెట్టుకోండి. సో మొత్తం మనకి ఎనిమిది హెడ్స్ అన్నాను, నాలుగు మేజర్ హెడ్స్ అండ్ ఈ నాలుగు మైనర్ హెడ్స్. సో నేను ఇప్పుడు మీకు చలాన్ జనరేట్ చేయడానికి సిజిఎస్టి ఒక థౌజండ్ రూపీస్ అండ్ ఎస్జిఎస్టి ఒక థౌజండ్ రూపీస్ ఇస్తున్నాను. ఈ అమౌంట్ నేను లేట్ గా కట్టానండి, లేట్ ఫీజు. సో ఇక్కడ C G S T fifty rupees, S G S T fifty rupees, ఇది స్టేట్ గవర్నమెంట్ కి వెళ్ళేది. అండ్ దానికి సంబంధించి ఇంట్రెస్ట్ కూడా నేను క్యాలిక్యులేట్ చేశాను. సపోజ్ యావరేజ్ గా ఒక థర్టీ రూపీస్ లేట్ ఇంట్రెస్ట్ కి క్యాలిక్యులేట్ అయింది. సో ఇది ఇలా ఎంత ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ అయింది, ఎంత పే చేయాలండి, ఎంత మీద ఎంత పే చేయాలి, ఎన్ని రోజులకి ఎంత ఇంట్రెస్ట్ కట్టాలి అనేది నాది వీడియో ఇంకొకటి ఉంది. సో మీరు ఆ వీడియోలో చూడండి, తెలుస్తుంది మీకు. సో ఇక్కడ టోటల్ గా నేను పే చేయాల్సింది two thousand one sixty rupees అండి. Two thousand one sixty rupees కనుక మీరు కౌంటర్కి వెళ్ళి కడతాను అంటే కనుక చెక్ తీసుకుని వెళ్ళాలి. మీరు ఏ ఎక్కడైతే బ్యాంక్ అకౌంట్ మెయింటైన్ చేస్తున్నారో ఆ బ్యాంక్ లో జిఎస్టి కలెక్షన్ చేసే అథారిటీ కూడా ఆ బ్రాంచ్ కి ఆ బ్యాంక్ కి ఉండాలండి. సో ఆ ఆ బ్రాంచ్ లో మీరు పే చేసేటైతే కనుక చెక్ తీసుకుని వెళ్తే ఓవర్ the counter అంటారు. సో అలా మీరు పే చేస్తానంటే ఓవర్ the counter మీద క్లిక్ చేసి చలాన్ జనరేట్ చేసుకోవాలి. లేదు మీ బ్యాంక్కి వెళ్ళి నెఫ్ట్ ద్వారా నేను ట్రాన్స్ఫర్ చేస్తాను అంటే పదివేల రూపాయల కన్నా ఎక్కువ ఉంది అనుకోండి, అప్పుడు నెఫ్ట్ చలాన్ తీసుకోండి. మీ బ్యాంకర్ కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి డెబిట్ చేయమని కనుక మీరు ఈ చలాన్ ప్రింట్ తీసుకుని మీరు చెక్ మీద సంతకం పెట్టి జిఎస్టికి ట్రాన్స్ఫర్ చేయండి అని కనుక మీ బ్యాంకర్ కి ఇన్స్ట్రక్షన్ ఇస్తే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారండి. ఆ అమౌంట్ మీ బ్యాంక్ అకౌంట్ లో డెబిట్ అయ్యి జిఎస్టీ అకౌంట్ లోకి క్రెడిట్ అవుతుంది. సో క్రెడిట్ అయిన తర్వాత మీ త్రీ బి రిటర్న్ ఎలా ఫైల్ చేస్తారో సేమ్ అదే ప్రొసీజర్ లో మనం ఫైల్ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు మీకు ఈ పేమెంట్ చూపిస్తాను. ఈ పేమెంట్ లో జనరేట్ చలాన్. సో మళ్ళీ ఒకసారి జిఎస్టిఎన్ నెంబర్ ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఫిఫ్టీన్ క్యారెక్టర్స్ జిఎస్టిఎన్ నెంబర్, అది ఎలా స్టడీ చేసుకోవాలి, ఆ నెంబర్ లో ఉన్న కంటెంట్ ఏంటి, ఫిఫ్టీన్ క్యారెక్టర్స్ ని ఎలా డిఫైన్ చేశారు డిపార్ట్మెంట్ వాళ్ళు అనేది కూడా నేను ఒక వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నానండి. సో అందులో మీరు జిఎస్టిఎన్ నెంబర్ గురించి అనేది మీరు వీడియో క్లిక్ చేస్తే మీకు అది తెలుసుకోవచ్చు. సో ఇక్కడ proceed, challan successfully generated. Next, ఈ ఇప్పుడు మీరు పే చేసేది ఎలా పే చేస్తారు? Net banking. So corresponding bank ఏంటి? Corporation bank. మీ అకౌంట్ లో ఏ బ్యాంక్ లో ఉంటే అక్కడ మీరు ఆ బ్యాంక్ నేమ్ ని సెలెక్ట్ చేసుకోండి, బ్యాంక్ నేమ్ ని, మేక్ పేమెంట్. సో ఇక్కడ రిటైల్ అండ్ కరస్పాండింగ్ మీకు బ్యాంక్ కి ఈ స్క్రీన్ ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఈ ఈ స్క్రీన్ లోంచి మనం కార్పొరేషన్ బ్యాంక్ వెళ్తామండి. అక్కడ మీరు ఏదైతే amount two thousand one sixty అని ఇచ్చారో అది మీకు ఇక్కడ corresponding corporation bank user name passwords అది ఎంటర్ చేసి లోపల ఓపెన్ అయిన తర్వాత ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయండి. సో అక్కడ అమౌంట్ డెబిట్ అయిపోయి జిఎస్టి అకౌంట్ కి క్రెడిట్ అయిపోతుంది. అంటే మీకు అక్కడ చలాన్ ఓపెన్ చేసి ఏదైతే ఉందో అది పేమెంట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. అండ్ మీకు కావాలి అంటే కూడా రిసీట్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వరకు నేను మీకు GST portal login అవ్వకుండా ఎలా పే చేయాలి అన్న ప్రొసీజర్ చూపించాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.